ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్ ఎక్కువ ఉన్నారా అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే ఆయన కూడా రోడ్డు మీద లాగేసాంటారా నేను నా చేతులతో నేను ఆన్ చెప్పాడే ఊరి నుంచి వెళ్ళిపోతావా ఏంట్రీ వెళ్ళేది పైగా ఆయన ఇలా వదిలేసా వదిలే ప్రసక్తే లేదురా నేను పండగైనా పాడైనా అంత ఇక్కడే నో మ్యాటర్ వాట్ సహజ నాకు అసలు మూడు బాలేదు రేపు మాడతా రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటకొస్తావు నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు ఓహో సరైతే ఒకటి చెప్తా నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావో ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి నేను ఇంకో మాట కూడా చెప్తాను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు నేను రాను అక్కడికి ఉంటా ఏమైనా వేసుకో గుడ్ బాయ్ ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకరాగిపోయిందిరా ఎవడరా ఈ రంగారెడ్డి ఎనభై ఐదేళ్ళు అయి ఉంటుంది ఆ మర్డర్ జరిగి దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరు చివర హైవే దగ్గర షోడా కొట్టు శివయ్య అక్కడికే తెలుసు ఏం కావాలి మీతో కొంచెం మాట్లాడాలి నాతో ఏమిటో చెప్పండి ఆ రంగారెడ్డి ఎవడు ఎలా పోయాడు విశ్వం కొడుకు అవునండి చెప్పండి ఎలా పోయాడు ఇప్పుడు ఆయన గురించి నీకు తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది ఆయన పోయాడు సరే ఆయన ప్రభావం నా జీవితం మీద చాలా ఉంది చెప్పండి ఆడ ఎలా పోయాడు ఇంత పని అవ్వదు కానీ డైరెక్ట్ గా మరి కొడుక్కి ఫోన్ కొడదాం వాళ్ళ అబ్బాయి నీకు తెలుసా తెలుసు చెప్పండి చెప్పండి నువ్వు ఆయన ఎవరు అని తెలుసుకుంటే ఆయన్ని ఎవడు అని పిలిచే అవసరం ఉండకపోవచ్చు ఒక మనిషి తాలూకా ఆవేదన తన సొంత బతుకు మీదైతే అది వాడి జీవితం అవుతుంది కానీ అదే మనిషి ఆవేదన తన చుట్టూ ఉండే పది మంది కోసమైతే అదే రంగారెడ్డి జీవితం ఆరడుగుల మనిషి పదునైన చూపు తప్పు చేస్తే ఎదుటోడు ఎంత తోడైనా సరే ఎదురెళ్లే మనిషి పది మంది బాగు కోసం బతికిన మనిషి ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ప్రతి ఒక్కరి అడుగు రంగారెడ్డి ఇంటి వైపే ఉండేది కానీ ఆ రోజు గుర్రం సెంటర్లోని షాపులు ఖాళీ చేయమంటున్నారయ్యా ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు ప్రతిదానికి నాకేంటి సంబంధం నేను చేయలేను కావాలంటే కోర్టువండి మా గురించి మీరే మాట్లాడాలయ్యా కష్టం నేనేం చేయలేను ఇబ్బంది పెట్టకండి అయ్యా అయ్యా కదరా లెటర్ పెట్టుకోవాలా ఇది మనకు తెలియదా ఇది మాత్రం దానికి షాపులు కట్టేసి వచ్చాం రంగా అనుక్షణం నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తావు అలాంటిది వాళ్ళు తిట్టి పంపించేసావు ఏమైంది నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకడండగా ఉన్నాడంటే వాళ్ళు పోరాటం మర్చిపోతారు సమస్య వచ్చిన ప్రతిసారి వైపు చూస్తారు జనాల కోసం ఒకడు బలంగా నిలబడితే అది బలం అవ్వదు బలహీనత వుద్ది సమస్య వస్తే వాళ్ళు దానికి ఎదురెళ్ళాలి కాని ఒకటి కోసం ఎదురు చూడకూడదు పద బండి ఎక్కడికి ఎమ్మెల్యేని పలకరించొద్దాం రా షాపులు మొత్తం ఖాళీ అవ్వడానికి ఒక ఇరవై రోజులైనా పడుతుంది షాపుకు ఇచ్చి దండం పెట్టడమే మీరు క్యాష్ రెడీ చేసుకోండి ఎవరు అది ఏంటి గురు నువ్వు వీ పోగానే తట్టుకోలేకపోతున్నావు కానీ నువ్వు ఊరి మధ్యలో ఫ్యాక్టరీ పెడితే రోజు జనం ఆపోకనేలా తట్టుకుంటా రంగారెడ్డి దయచేసి నువ్వు దీంట్లో తలదూర్చుకో నీకేం కావాలో అది తీసుకో నువ్వులే కావాలంటే జెడ్పీ చైర్మన్ కుర్చీ తీసుకో నేను జనాల కష్టాలు మాట్లాడడానికి వచ్చాను కుర్చీలో కూర్చొని కాబర్లు చెప్పడానికి రాలేదు మొత్తం నూట నలభై షాపులు ఇక్కడ ఖాళీ చేస్తే ఎక్కడికి వెళ్తారు కాంప్లెక్స్ ఊరి చివర అంటే ఇప్పుడు మెడికల్ ఎమర్జెన్సీలో మందులు కావాలంటే అంత దూరం పరిగెట్టాలా కాంప్లెక్స్ కట్టేంత వరకు జనాల వ్యాపార పరిస్థితి ఏంటి ఏదో ఒకటి చేసుకుంటాను వివరంగా ఒక మాట చెప్తాను విను ఆ గుర్రం సెంటర్లో షాపుల జోలికి రాకు వాళ్ళ పొట్ట కొట్టకు ఫ్యాక్టరీ పెట్టి జనాన్ని కష్టపెట్టకు దయచేసి వదిలేయండి ఇది నా విన్నపం రంగారెడ్డి నీకు కుర్చీ విలువ తెలియదు సముద్రం ముందు కాళ్లు పెట్టి సముద్రం నా కాళ్లు పట్టుకుందని సంబరపడ్డానుకో ఒక పోటులా వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోద్ది నేనేదో కాళ్ళ బేరానికి వచ్చానని ముందడుగు వేసేవనుకో మొహమాటం లేకుండా చంపేస్తా గురు నాకు బెదిరించడం రాదు బెదిరించడానికి రాలేదు నిజం మాట్లాడా అంతే ఫ్యాక్టరీ ప్లాన్ లేదని జనాలు చెప్పి ఫ్యాక్టరీ వస్తే మన వాళ్ళందరికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనుకున్నానే కానీ పొల్యూషన్ పెరిగి ఊర్లో వాళ్ళందరూ అన్యాయం అయిపోతారని బాధేస్తుంది అందుకని కష్టపడి మీకోసం ఆ ఫ్యాక్టరీ ప్లాన్ లేకుండా ప్రభుత్వంతో పోరాడి మరీ ఒప్పించాను ఇరవై ఐదు కోట్లు కమిషన్ ఇస్తానన్నట్రా నాలుగు ఎలక్షన్లకి సరిపడే డబ్బు ఈయన కొడుకు ఊర్లో ఉంటే ప్రతి దాంట్లో ఏలు పెడుతూనే ఉంటాడు వీడి చేసేది స్లోగా జనాలకు తెలిస్తే ఆపడం కష్టం ఏదో ఒకటి చేసి మీ నాపాలి సరే అన్న వాన్ని ఏదో ఒకటి చేశాక అప్పుడు తిప్పు అప్పటి వరకు మీస మీద చెయ్యేస్తే నరికేస్తా ఈ ఆనందల అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాం మీరు తప్పకుండా రావాలయ్యా తప్పకుండా నమస్తే